అన్న నమస్తే అన్న.
నమస్తే అక్క.
అన్న, నిన్న revanth reddy గారు మాట్లాడిన మాటలు ఎట్లా చూస్తారు మీరు?
revanth reddy గారి మాటలు ఆయన మన ముఖ్యమంత్రి అని చెప్పుకోవాలంటే కూడా చాలా సిగ్గుచేటుగా, చాలా చాలా అంటే చాలా సిగ్గుచేటుగా ఉంది ఆయన చెప్పిన మాటలు. ఇప్పుడు మన kcr గారు చెప్పినట్టు ఆయన అపరిచితుడు నిజంగానే. ఒకసారి రెమోలాగా, ఒకసారి రామాలాగా, అన్నిలాగా మారి ఒకసారి ఏమో రైజింగ్ స్టేట్ అంటాడు, ఒకసారి ఏమో మనం అన్నిట్లో రైజింగ్లు ఉన్నాం, మనం ఆర్థికంగా ఉన్నాము, అసెంబ్లీలో ఏమో మొన్న ఇచ్చిన బడ్జెట్లో రైజింగ్లు ఉన్నాం, నెంబర్ వన్ స్టేట్లు ఉన్నాం అంటాడు. ఇప్పుడు నిన్నేమంటాడు, నన్ను కొరక తినండి, నన్ను సంక తినండి, నన్ను కోసుకొని తినండి అని ఏమన్నా మామిడి పండుగ ఆయన ఇప్పుడు సీజన్లో కొనుక్కొని తినడానికే, లేకపోతే ఇంకేమన్నా వాటర్ మిలనా అన్న. ఇప్పుడు మొన్నటి వరకేమో రైజింగ్ అంటాడు, ఇప్పుడేమో ఒక రూపాయి లేదు, ఏం చేయమంటావు, షాదీ ముబారక్ బంద్ చేయాలి. నువ్వు ఇచ్చింది ఎప్పుడు షాదీ ముబారక్? తులం బంగారం బంద్ చేయాలంటే తులం బంగారం ఇప్పుడు మనం ఎవరు కొన్నిక కూడా లేదు. లక్ష నాలుగు వేల రూపాయలు బంగారం అయితే నువ్వు ఎప్పుడు ఇచ్చినావు, ఏం చేసినావు? తులం బంగారం బంద్ చేయాలా, పెన్షన్లు బంద్ చేయాలా? నువ్వు ఇచ్చిన పెన్షన్లు ఎప్పుడు ఇచ్చినావు? నువ్వు నాలుగు వేల పెన్షన్లు ఇస్తున్నావా, ఆరు వేల పెన్షన్లు ఇస్తున్నావా? ఇచ్చిన నాలుగు వేలు అని చెప్పి రెండు వేల రూపాయలు పథకాలే ఇస్తున్నావు. పదిహేడు నెలలు అయిన పదిహేడు నెలల నుంచి కూడా రెండు వేలవే ఇస్తున్నావు. ఏం బంద్ చేయాలని అంటున్నావు? ఇచ్చింది ఏంది? నువ్వు వచ్చి పదిహేడు నెలల నుంచి ఒక శంకుస్థాపన చేసి ఒక కట్టినది ఏంది? మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమల్లో చేసిన ఒక ఫ్రీ బస్సు తప్ప ఆరోగ్యశ్రీ కూడా హాస్పిటల్లో బిల్లులు లేవని చెప్పి బంద్ అయిపోయినాయి. బస్సులో కూడా బస్సులలో కూడా జనాలు ఎక్కడానికి భయపడుతున్నారు. ఈ ఎండాకాలంలో పిల్లల్ని తీసుకొని ఊరికి వెళ్ళే వాళ్ళ దాంట్లోనే ప్రత్యక్షంగా పరోక్షంగా నేను మా ఇంట్లో వాళ్ళని జేబీఎస్ బస్ స్టాండ్ వెళ్ళాలంటేనే భయపడ్డాం. అక్కడ ఒక ఇరవై నిమిషాలు అర్ధగంట ఆగి మళ్ళీ డబ్బులు ఇచ్చి మరీ ఎక్కిపించాను. సో మీరు చేసిన ఆరు గ్యారంటీలలో మీరు ఏం చేసారు? నిన్న వచ్చి మాట్లాడుతున్నాను, మొన్నేమో అసెంబ్లీలో జర్నలిస్టులని మీరు అగౌరవపరుస్తారు, ఇప్పుడేమో నిన్న ఉద్యోగాలను అగౌరవపరుస్తుంటే మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే మీరు చెప్పేటప్పుడేమో అది ఇచ్చేస్తాము, ట్యాబ్స్ ఇస్తాం, స్కూటీలు ఇస్తామన్నారు. గ్యాస్ సిలిండర్లో సబ్సిడీ బంద్ చేసిండు, కరెంటు ఫ్రీ ఇస్తాను, రెండు వందల యూనిట్ రెండు వందల యూనిట్ లేని బంద్ చేసిండు. రాజీవ్ సబ్గృహాలకి డబ్ టూ బిహెచ్కే kcr కట్టినట్టు టూ బిహెచ్కే ఇళ్ళకి కలర్లు వేస్తే అయిపోదు. మీరు ఏం చేస్తున్నారు? మీరు గంటకొకసారి పూటకొకసారి ఊసారు లెక్క కలర్లు మార్చి ఇప్పుడు అపరిచితులాగా మాట్లాడితే జనాలు అనేది వ్యతిరేకత పదిహేడు నెలల్లో అందరికీ వచ్చేసింది. సో ఇప్పుడు ఎవరు నమ్మదగ్గ నమ్మరు నమ్మరు కూడా. ఇప్పుడు కూడా
ఫైనల్గా ఏం చెప్తారు?
ఇప్పటికైనా మీకు చాలా చిన్న వయసులో మంచి పదవి వచ్చింది, మీరు ముఖ్యమంత్రిగా గెలిచారు, చేయండి. ఇలాంటివి మాటలు కాకుండా ఇలాంటి అగౌరవపరిచే జర్నలిస్టులను కానీ ఉద్యోగులను కానీ ఎవరినైనా కానీ ఏమీ చేయకుండా మీరు ఇచ్చిన హామీలలో ఒక అట్లీస్ట్ ఒక సగం అన్నా మీరు చేస్తే జనాలకి మీరు చేసిన దానికి సంతోషిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.
పదేళ్ళు తెలంగాణ ఆత్మగౌరవంతో బతికింది, ఎలా తెలంగాణ పరువును బజార్లో పెడతా ఉన్నాడు, తెలంగాణ పరువును దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా తీసేస్తున్నారు అంటుంది. ఏం చెప్తారు దానికి?
పరువు గురించి ఇప్పుడు మనము ఆయననే చెప్పాలండి. ఇక మనకి పదేళ్లలో ఇంకెన్ని రోజులు ఇంకెన్ని రోజులు kcr గారి మీద పడతారండి? ఇంకెన్ని రోజులు పడతారు? kcr అది చేయలే, kcr అది kcr గారు చేసిన పథకాలు ఎన్నో ఉన్నాయి. పదేళ్లలో కాదు ఏ ముఖ్యమంత్రికి రాని వ్యతిరేకత మీకు వచ్చింది. kcr గారి మీ స్థాయి మీది కాదు. మొన్న కూడా మీరు చూసుకున్నట్టయితే అండి, అక్కడ మీరు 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 రవీంద్ర భారతిలో వెళ్ళింది బసవ జయంతికి.
బసవ జయంతిలో మీరు అక్కడ kcr గారు వరంగల్ సభలో మీరు చూసినట్టు ఇప్పటికీ ఆ మూమెంట్స్ అనేవి మా కళ్ళలో కనబడుతున్నాయి. ఆ ప్రభంజనం కానీ, ఆ పన్నెండు పదిహేను లక్షల మంది జనాలు కానీ అది అక్కడ ఇంకా కళ్ళల్లో కనబడుతుంది. మీరు దాని గురించి వెళ్ళి మాట్లాడాలి కానీ అక్కడ మీరు వెళ్ళిన ప్రోగ్రామ్ ఏంటి? బసవ జయంతి. అది కూడా పది టెన్త్ రిజల్ట్స్ కోసం పొద్దున పది అన్నారు, పన్నెండు చేస్తారు. పన్నెండుని ఒంటి గంటలకు వేసి ఒంటి గంటలకి మూడు గంటలు అంటే చిన్నపిల్లలు ఎవరైతే టెన్త్ క్లాస్ రాసిన వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ ఎంత కష్టపడి చదువుకొని వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో వెయిట్ చేస్తుంటారు రిజల్ట్స్ కోసం. దాని గురించి మీరు చిన్న చూపు చూసి ఆంధ్రాకి పెళ్ళికి పోతారు. ఇదేనా మీరున్న? ఎందుకంటే మీరే ఎడ్యుకేషన్ మంత్రి, మీరే మున్సిపల్ శాఖ మంత్రి, మీరే మైనింగ్ మంత్రి, మీరే హోమ్ మినిస్టర్, మీరే చీఫ్ మినిస్టర్, అన్నీ నేనే, all in one, story, screenplay, దర్శకత్వం, ప్రొడ్యూసర్, హీరో, హీరోయిన్ అన్నీ ఆయననే. ఇట్లా చేస్తే కరెక్ట్ కాదు. మీకు ఇచ్చిన పదవులను, మీకు ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకొని ఇప్పటికైనా కరెక్ట్గా ఉండమని చెప్పి కోరుకుంటున్నాను. kcr గారి పేరు మీరు తీయలే అని చెప్పి మొన్న అంటారు. కేసీ మీరు పేరు తీసే మీ స్థాయి kcr స్థాయి మీది కాదు. అందుకని మిమ్మల్ని పట్టించుకొని కూడా పట్టించుకోలేదని చెప్తున్నాను.